సార్, బైబిల్లో ఉన్నటువంటి అరవై ఆరు గ్రంథాల బైబిల్లో ఉన్న అరవై ఆరు గ్రంథాల అమరికలో ఉన్న సౌందర్యం ఏమిటి? అబ్రహాము యోబులు జీవించింది ఊజు దేశంలో అయితే, అబ్రహామును గూర్చి ముందు వ్రాయబడి యోబును గూర్చి తర్వాత వ్రాయబడ్డానికి గల కారణం, ముఖ్యమైనటువంటి కారణము ఏమైనా ఉండి ఉండొచ్చునా?
ప్రశ్న అర్థం కాలేదు.
అరవై ఆరు బైబిల్ గ్రంథంలో అరవై ఆరు గ్రంథాల ఉన్నాయి.
అబ్రహాం ఉమ్, ఉమ్,
అందులో బైబిల్ గ్రంథం అరవై ఆరు గ్రంథాలు అంటే ఆదికాండం నుంచి ప్రకటన దాకా ఒక వరుస ఉంది కదా సార్.
ఉమ్, ఉమ్,
అందులో ఊజు దేశంలో అబ్రహామును యోబులను మనం చూసినట్లయితే, ఒకవేళ అబ్రహాము కంటే ముందు యోబు ఉన్నవాడైతే, ఈ యొక్క వరుసలో అబ్రహామును గురించి ముందు ప్రస్తావించబడి యోబును గురించి తర్వాత ప్రస్తావించబడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే దీని వెనకాల ఏదైనా ఒక ఉద్దేశం ఉందా? ఒక ముఖ్యమైన కారణం ఏదైనా ఉందా అనేది?
అబ్రాహాము ఆయన తండ్రి అయిన తెరహు కుటుంబీకులు
హ్మ్.
హారానులో కాపురం ఉన్నారు.
హ్మ్.
ఆ తర్వాత మెసొపొటేమియాకు వచ్చారు.
సార్. హ్మ్.
కనుక జాగ్రఫికల్ లొకేషన్ యోబు అబ్రహాం ఒక చోట ఉండినట్టుగా ఏమి బైబిల్లో ఆధారాలు అయితే లేవు.
ఓకే. హ్మ్.
ఊజు దేశమందు
హ్మ్.
యోబు అనే మనుషుడు ఉండెను.
హ్మ్.
యోబు అక్కడ ఉన్నట్టుగా ఏం మనకు ఆధారాలు లేవు.
హ్మ్.
అయితే వాళ్ళని ఇద్దరిని కలిపి చెప్తారు. ఎందుకంటే అబ్రహాము రెండు వందల సంవత్సరాలు అటు ఇటుగా బ్రతికితే అంతకన్నా ఎక్కువ యోబు బ్రతికాడు.
హ్మ్.
ఆదాము నుండి మనిషి యొక్క ఆయుష్కాల ప్రమాణం మెల్లిమెల్లిగా తగ్గుతూ గ్రాడ్యువల్గా క్రమక్రమేపీ తగ్గుతూ తగ్గుతూ వచ్చింది.
హ్మ్.
అలా తగ్గుతూ వచ్చిన క్రమంలో అబ్రహాము కంటే ఎక్కువ బ్రతికాడు, కొంచెం ఎక్కువ యోబు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అతనికి ముందు తరం వాడై ఉండొచ్చు అని చెప్పడానికి, పోల్చి చెప్పడానికి వాళ్ళిద్దరి పేర్లు కలిపి ప్రస్తావిస్తారు. అదొక పాయింట్. ఇకపోతే ఆదికాండంలో మానవ జాతి ఆరంభం ఏంటో చెప్పబడింది.
సార్.
ఆ మానవ జాతి ఎలాగ పతనం అయిపోయిందో చెప్పబడింది. మానవ జాతిని రక్షించడానికి దేవుడు పూనుకున్న తర్వాత అందుకు సాధనంగా ఒక జనాంగము కావలసి వచ్చింది. ఆ జనాంగానికి మూల పురుషుడుగా అబ్రహామును దేవుడు ఎన్నుకున్నాడు. ఇలాగా ఈ క్రమంలో వాగ్దాన జనాంగం అనేది ఒకటి పుట్టక ముందు ఆయా విభిన్న జాతులలో యథార్థంగా దేవుని వెదికిన వాళ్ళను దేవుడు ఆశీర్వదిస్తూ దర్శిస్తూ మాట్లాడుతూనే ఉన్నాడు.
హ్మ్.
అందుచేత అందులో ఒకడు యోబు. అబ్రహాము తర్వాత రక్షణ ప్రణాళిక బయలుపడిన తర్వాత వచ్చిన భక్తుడు కాదు, కానీ వేరే వేరే జనాంగాల్లో ఉండి అతను యూదుడు కాదు, ఇశ్రాయేలుడు కాదు, అబ్రహాం సంతానం కాదు, కానీ నిజమైన దేవుణ్ణి అయితే ఎరిగాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక అన్ని జనాంగాలలో తనకు భయపడి నీతిగా ప్రవర్తించే వాళ్లను దేవుడు దర్శించినాడు, దేవుడు అంగీకరిస్తాడు అనే సంగతి మనకు అపొస్తలుల కార్యాలలో పేతురు చెప్తాడు.
పదవ అధ్యాయం, అపొస్తలుల కార్యాలు పదవ అధ్యాయము ముప్పై ఐదు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు చదవండి.
సార్. దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను.
ఉమ్.
ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును.
ఉమ్.
యేసుక్రీస్తు అందరికీ ప్రభువు.
ఉమ్.
ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలీయులకు పంపిన వర్తమానము మీరెరుగుదురు.
అది దేవుడు పక్షపాతి కాడు, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును.
ఆ.
అలాగా దేవుడు దర్శించిన వాడే బిలాము ప్రవక్త.
ఉమ్.
అది అబ్రహాం తర్వాత. అబ్రహాము కంటే ముందు యోబు ఒకడు.
ఉమ్.
కనుక ఈ యోబు అబ్రహాము కంటే ముందు జరిగిన చరిత్ర కానీ అప్పుడు రాయబడ్డ గ్రంథం కాదు అది.
ఓకే.
యోబు చరిత్రను ఎజ్రా రాశాడు అని బైబిల్ పండితులు అనేకులు నమ్ముతున్నారు. ఎందుకంటే ఆ భాష, ఆ శైలి అదంతా కూడా చూసి ధర్మశాస్త్ర ప్రవీణుడైనటువంటి ఎజ్రా రాసిన గ్రంథము అని చాలామంది అభిప్రాయపడుతున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ranjith ophir గారు ఏదైనా బుక్ రాశారు, లెటర్ రాశారు అనుకోండి, ఆ భాష తెలిసిపోతుంది కదా, ophir గారి భాష అంటే తెలిసిపోతుంది.
ఉమ్. ఉమ్.
నా శిష్యులే వాక్యం చెప్తే ఎవరన్నా విని ఈ ophir గారి శిష్యుడిలాగా ఉన్నాడండి అని అనుకుంటారు.
ఉమ్.
ఎందుకంటే ఆ శైలి ముద్ర పడిపోతుంది, అలాగా గుర్తుపడతారనమాట.
ఉమ్.
సో ఆ విధంగా ఎజ్రా రాశాడని.
ఉమ్.
యోబే తన చరిత్ర కూర్చొని రాయలేదు.
ఉమ్.
సో అబ్రహాము తర్వాత ప్రవక్తలు వచ్చారు, ఇస్రాయేల్ జనాంగం ఏర్పడింది, ప్రవక్తలు వచ్చారు. ఆ తర్వాత దాదాపుగా అబ్రహాము తర్వాత ఒక ఐదు వందల ఏళ్లకు మోషే, మోషే తర్వాత ఒక ఐదు వందల ఏళ్లకు దావీదు, దావీదు B C one thousand years.
ఉమ్.
దావీదు తర్వాత ఒక ఐదు వందల ఏళ్ళైన తర్వాత దాదాపుగా చెప్తున్నాను ఉజ్జాయింపుగా, చెరకెళ్ళిపోయిన కాలంలో Ezra B C five hundred years టైంలో ఎజ్రా, నెహెమ్యా, హగ్గై, జెకర్యా వీళ్ళు ఉన్నారు.
um.
ఆరుగురు దైవజనులు. హగ్గై, జెకర్యా, తర్వాత ఎజ్రా, నెహెమ్యా, ఆ తర్వాత యెహోషువ అనే ప్రధాన యాజకుడు, జెరుబ్బాబెల్ అనే అధికారి, దావీదు గోత్రికుడు.
ఉమ్.
ఈ ఆరుగురు ఉన్నది before five hundred years before Christ. మందిర పునర్నిర్మాణం, యెరూషలేము ప్రాకారం కట్టుకోవడం ఇవన్నీ జరిగినాయి. ఆ టైంలో ఎజ్రా యోబు గ్రంథం రాశాడు.
ఉమ్.
అందుకని దావీదు రాసిన కీర్తనల తర్వాత యెషయా ప్రవక్త, యిర్మీయా ప్రవక్త వీళ్ళందరి తర్వాతనే ఎజ్రా గ్రంథం వచ్చింది.
ఉమ్.
అయితే ఆ సమకూర్పు లోపల పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు కూడా ఉంది, అందులో చాలా సౌకర్యం ఉంది.
ఉమ్.
ఆ, ఎందుకు అనంటే మొట్టమొదట పంచకాండములు, లేఖనాల యొక్క కోర్ ఇరుసు, దాని చుట్టూ చక్రం ఇరుసు మీద తిరుగుతున్నట్టుగా లేఖనాలు ఒక ఇరుసు మీద తిరుగుతాయి.
సార్, హ్మ్. హ్మ్.
అది central core of the scriptures, పంచకాండాలు, పెంటట్యూక్.
హ్మ్.
ఆ తర్వాత చరిత్ర గ్రంథాలు, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు గ్రంథాలు, రాజుల గ్రంథాలు, దినవృత్తాంతాల గ్రంథాలు, ఆ, మరి ఇవన్నీ కూడా చరిత్ర గ్రంథాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత చరిత్ర గ్రంథాలు అయిన తర్వాత మరి కావ్య గ్రంథాలు వచ్చినాయి.
హ్మ్.
కావ్య గ్రంథాలు అని అంటే యోబు నుండి యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతం, ఐదు కావ్య గ్రంథాలు. అవైన తరువాత పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు, మలాకి దాకా వచ్చారు.
హ్మ్.
అంటే అలా సమకూర్చారన్నమాట.
హ్మ్.
కనుక ఇప్పుడు ఎజ్రా, నెహెమ్యా అవి చరిత్ర గ్రంథాలు. ఎజ్రా, నెహెమ్యా చరిత్ర గ్రంథాలు కనుక యోబు గ్రంథం కూడా ఎస్తేరు చరిత్ర గ్రంథం.
హ్మ్.
ఎజ్రా, నెహెమ్యా, యోబు, ఎస్తేరు అంతవరకు ఇవన్నీ చరిత్ర. అట్లాగా ముందు పెంటట్యూక్ పంచకాండాలు, తర్వాత పాత నిబంధనలో ఉన్నటువంటి చరిత్ర గ్రంథాలు, ప్ర ప్రవక్తల గ్రంథాలు అన్నీ ఒక్కొక్క దగ్గర మూటలు కట్టినట్టుగా అలాగే పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు.
హ్మ్.
కానీ చదువుకోవడానికి, గుర్తుపెట్టుకోవడానికి, విభజనకు ఈజీగా ఉంటుంది.
హ్మ్.
అయితే బైబిల్ గ్రంథము అంత సింపుల్గా ఉండదు.
హ్మ్.
ఏ మూల నుండి దేవుడు ఏ వచనము ద్వారా ఎవరి అవసరం తీర్చి మాట్లాడతాడో అది అగోచరంగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నేనున్న సమస్య, నేనున్న పరిస్థితి, నేను కృంగిపోయి ఉండొచ్చు, బాధలో ఉండొచ్చు. దేవుడు ఏ మూల నుండి మాట్లాడతాడో ఏదో ఒక వచనానికి ప్రాణం వచ్చి బాణంలాగా వచ్చి తగులుతుంది, నా అవసరం తీరుతుంది, ఆదరణ కలుగుతుంది, ధైర్యం వస్తుంది, బ్రతకగలను అని.
హ్మ్.
అలాగా బైబిల్ గ్రంథం మనుషుల్ని బ్రతికించేస్తుంది.
హ్మ్.
ఎవరిని ఏ వాక్యం ద్వారా ఎప్పుడు బ్రతికించాలో పరిశుద్ధాత్మ దేవుడే నిర్ణయిస్తాడు.
హ్మ్.
ఇది ఒక ప్రాణమున్న గ్రంథములాగా కనబడుతుంది. కాబట్టి విభజన అంతా కూడా బైబిల్ పండితులు అక్షరాలను బట్టి చేస్తారు.
హ్మ్.
కానీ దాని లోపల ఒక స్పిరిట్ అనేది ఉంటుంది, ఆత్మ. మనిషి శరీరం లోపల ఆత్మ ఉన్న ఉన్నట్టు ఈ బైబిల్ లోపల కూడా ఒక ఆత్మ ఉంటుంది.
హ్మ్.
ఆ ఆత్మ ఎప్పుడు ఎలా పనిచేస్తుందో ఎవరికి తెలియదు. బైబిల్ని మనము నిర్వచించలేము, మనంతట మనం వ్యాఖ్యానించలేము. ఒక మనిషి లోపల స్పిరిట్, మిమ్మల్ని చూస్తాను, మీ లోపల ఆత్మను చూడలేను కదా. అలాగే ఈ పుస్తకాన్ని చూస్తాం, లోపల ఉండే ఆత్మ మనకు దొరకదు.
హ్మ్.
అప్పుడప్పుడు ఆత్మే మనల్ని దర్శిస్తుంది. The spirit of the Bible touches every heart.
హ్మ్. హ్మ్.
అలాగా బైబిల్ ప్రపంచమంతట్లో అత్యధికంగా అమ్ముడుపోయే గ్రంథంగా ఇప్పటికీ నిలబడింది.
ఎంతమంది విద్వేషపూరిత ప్రచారాలు చేసినా, దూషించినా, ద్వేషించినా, విమర్శించినా మ్యాక్సిమం నంబర్ ఆఫ్ కాపీస్ బైబిలే అమ్ముడుపోతుంది. Every year the best selling book is the Holy Bible. ఎందుకంటే దాంట్లో ఉండే స్పిరిట్ మనిషి యొక్క అక్కరను తీరుస్తుంది.
Okay. Okay sir.